Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear. ముగింపు. ఎప్పటికీ మిగిలిపోయే ఫలితాల రహస్యం. Conclusion: the secret to results that last. ఒక పురాతన గ్రీక్ పిట్టకథ ఉంది. దాన్ని సొరైట్స్ పారాడాక్స్ అని అంటారు. ఆ పిట్టకథలో ఒక చిన్న పనిని పలుసార్లు చేసినప్పుడు చూపే ప్రభావం గురించి చెప్తుంది. ఒక పద్ధతిలో రూపకల్పన ఇలా ఉంటుంది. ఒక నాణెం వ్యక్తిని గొప్పవాణ్ణి చేయగలదా? మీరు ఒక వ్యక్తికి 10 నాణాలని గొప్పగా ఇస్తే ఆ వ్యక్తి ధనవంతుడవ్వగలరా? అదే మరొక నాణెం, మరొక నాణెం, మరొక నాణెం కలిపితే ఒకానొక చోట మీరు ఒప్పుకోవాల్సి వస్తుంది. ఏంటంటే ఏ ఒక్కరిని ఒక నాణెం గొప్పవారిని చేయలేదని. ఎవరైనా పనిగట్టుకుని చేస్తే తప్ప అతను లేదా ఆమె గొప్పవారు కాలేరు. అదే మనం ఈ Atomic Habits విషయంలో చెబుతున్నది. ఒక చిన్న హ్యాబిట్ మీ జీవితాన్ని ఎలా మారుస్తుంది? మీరు దాన్ని అంగీకరించలేరు. అదే ఇంకో హ్యాబిట్, మరో హ్యాబిట్ని, మరో హ్యాబిట్ని కలుపుకుంటూ వెళ్తే ఒక స్థాయిలో మీ జీవితాన్ని ఒక చిన్న మార్పు రూపాంతరం చేసిందని ఒప్పుకుంటారు. ఒక హ్యాబిట్ మార్పు వలన కేవలం 1% ప్రగతి మాత్రమే ఉండదు, 1000 రెట్ల ఫలం ఉంటుంది. Atomic Habits స్టాక్గా ఉంటే ప్రతి ఒక్క సంపూర్ణ వ్యవస్థలోని ప్రాథమిక విభాగం అవుతుంది. మొదట్లో చిన్నపాటి అభివృద్ధి అర్ధరహితంగా అనిపిస్తుంది. ఎందుకంటే వ్యవస్థలోని బరువుకి ఆ చిన్న హ్యాబిట్ కొట్టుకుపోతుంది. ఏ విధంగా అయితే ఒక నాణెం మిమ్మల్ని ధనవంతుల్ని చేయలేదో, ఒక అనుకూలమైన మార్పు ఒక్క నిమిషం మెడిటేషన్ చేయడం లాంటిది, రోజుకో పేజ్ చదవడం లాంటిది గణనీయమైన మార్పుని తీసుకురాకపోవచ్చు. క్రమంగా మీరు నిరంతరంగా ఒక చిన్న మార్పు మీద మరొక మార్పుని తీసుకొస్తున్నారో అప్పుడు మీ జీవనశైలిలో కదలిక మొదలవుతుంది. ప్రతి పెంపు మీ అనుకూల దృక్కోణంపై సాగుతుంది. క్రమంగా పరిస్థితులు మీకు అనుకూలం అవుతాయి. క్రమంగా మీరు దాన్ని అంటిపెట్టుకోవడం వల్ల మీరు ఆశించింది అందుకోగలుగుతారు. ఒక్కసారిగా మంచి habits కి అంటిపెట్టుకుని ఉండడం సులభం అనిపిస్తుంది. మీ వ్యవస్థలోని బరువు మీకు వ్యతిరేకంగా కాక అనుకూలంగా పనిచేస్తోంది. ఈ పుస్తక రచనలో అత్యధిక ప్రావీణ్యం గల వారికి సంబంధించిన ఎన్నో కథలను చూసాం. మనం ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ని గెలిచిన వారి గురించి, అవార్డులు పొందిన కళాకారుల గురించి, వ్యాపారవేత్తల గురించి, ప్రాణాలను రక్షించే వైద్యుల గురించి, ప్రసిద్ధి పొందిన హాస్యనటుల గురించి తెలుసుకున్నాం. వారందరూ చిన్న చిన్న habits ని నైపుణ్యంగా ఉపయోగించుకుని వారి వారి రంగాల్లో అగ్రస్థానంలో నిలబడ్డారు. ఈ వ్యక్తులందరూ టీంలు, సంస్థలు. వారు పలు విధమైన సందర్భాలను ఎదుర్కొన్నారు. కానీ ఆ మార్గంలోనే పట్టువదలకుండా ముందుకు సాగారు. ఒక నిబద్ధతతో సూక్ష్మమైన, ఆచరించదగిన కఠిన శ్రమల కోర్చి సక్సెస్ సాధించారు. సక్సెస్ సాధించడం అనేది ఒక గోల్కి చేరుకోవటమో, ఒక ఎండింగ్ లైన్ దాటడమో కాదు. అది ఎప్పటికప్పుడు అభివృద్ధి పరుచుకునే వ్యవస్థ, అనంతంగా మెరుగులు పెట్టుకునే ప్రక్రియ. మొదటి అధ్యాయంలో నేను అన్నాను, మీకు మీ habits ని మార్చుకోవడం సమస్యగా ఉంటే ఆ సమస్య మీరు కాదు, ఆ సమస్య మీ పద్ధతిలో ఉంది. దురలవాట్లు పదే పదే ఎదురుపడుతుంటాయి. మీరు మారాలనుకోకపోవడం వల్ల కాదు, మీరు అనుకరించే సాధనం తప్పుగా ఉండడం వల్ల అని.
ఈ పుస్తకం ముగింపుకి చేరింది. ఈ అభిప్రాయానికి వ్యతిరేకమైనదే వాస్తవం అనుకుంటాను. 4 laws of behavior change ద్వారా మీరు కొన్ని స్ట్రాటజీలని, ఆధారాల్ని అందిపుచ్చుకుని ఉత్తమమైన వ్యవస్థకై మీ మంచి habits ని రూపుదిద్దుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో హ్యాబిట్ని గుర్తుపెట్టుకోవడం కష్టసాధ్యం. అప్పుడు స్పష్టంగా మలుచుకోండి. ఎప్పుడైతే మీకు మొదలు పెట్టడానికి అనాసక్తిగా ఉంటుందో అప్పుడు ఆకర్షణీయంగా మలుచుకోండి. చాలా సందర్భాలలో హ్యాబిట్ కష్టసాధ్యం అనిపిస్తుంది. అప్పుడు మీరు దాన్ని సులభంగా మార్చుకోవాలి. మరికొన్ని సందర్భాలలో దానికి అంటిపెట్టుకుని ఉండలేనట్టుగా అనిపిస్తుంది. అప్పుడు దాన్ని సంతృప్తికరంగా మార్చుకోండి. బిహేవియర్ శ్రమ లేకుండా ఇలా ఉండాలి: స్పష్టంగా, ఆకర్షణీయంగా, సులభంగా, సంతృప్తికరంగా. బిహేవియర్ కష్టతరంగా ఇలా ఉండాలి: అస్పష్టంగా, అనాకర్షణీయంగా, కష్టంగా, అసంతృప్తిగా. మీరు మీ మంచి habits ని వాటిని స్పష్టంగా, ఆకర్షణీయంగా, సులభంగా, సంతృప్తికరంగా మలుచుకోండి. అదేవిధంగా మీ దురలవాట్లని అస్పష్టంగా, అనాకర్షణీయంగా, కష్టంగా, అసంతృప్తిగా మలుచుకోండి. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. దీనికి ఎండింగ్ లైన్ లేదు, శాశ్వతమైన పరిష్కారం లేదు. ఎప్పటికప్పుడు మీరు ప్రోగ్రెస్ని సాధించాలనుకుంటే మీరు ఈ 4 laws of behavior change అమలు చేసుకోండి. అది మీకు మరో అడ్డు తగిలే వరకు. స్పష్టంగా మలుచుకోండి, ఆకర్షణీయంగా మలుచుకోండి, సులభంగా మలుచుకోండి, సంతృప్తికరంగా మార్చుకోండి. ఇదే పదే పదే అనుసరించండి. ప్రతిసారి 1% ప్రోగ్రెస్ కోసం చూస్తూనే ఉండండి. ఎప్పటికీ మిగిలిపోయే ఫలితాల రహస్యం ఏంటంటే అభివృద్ధి దిశగా ఆగకుండా సాగుతూ ఉండడమే. మీరు ఆగనంత వరకు మీరు అభివృద్ధి సాధిస్తూనే ఉంటారు. మీరు పనిచేసినంత వరకు వ్యాపారంలో సక్సెస్ సాధిస్తూనే ఉంటారు. మీరు ఎక్సర్సైజ్ కొనసాగించినంత వరకు దేహదారుఢ్యంతో ఉంటారు. మీకు జ్ఞానం పెరుగుతూనే ఉంటుంది. మీరు నేర్చుకోవడం ఆపనంత వరకు, మీరు పొదుపు చేసినంత వరకు మీకు ఐశ్వర్యం అందుతూనే ఉంటుంది. మీరు పట్టించుకున్నంత వరకు మీ స్నేహం నిలబడుతుంది. చిన్న చిన్న habits కేవలం కలవు, అవి పెరుగుతూనే ఉంటాయి. అదే పవర్ఫుల్ Atomic Habits యొక్క శక్తి. చిన్న చిన్న మార్పులు, విశిష్టమైన ఫలితాలు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.